జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 9వ శ్లోకము. కవిం పురాణం అనుశాసితారం అనోరణీయాంసం అనుస్మరేద్యః సర్వస్య ధాతారం అచింత్యరూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నాతో సమానమైన ఐశ్వర్యాన్ని నా నుండి కోరుకునేటటువంటి వాడు నన్ను ఏ రకముగా ఉపాసన చెయ్యాలో చెబుతూ ఉన్నాను, విను. నేను సర్వజ్ఞుడను అని ఆ భక్తుడు ఉపాసన చెయ్యాలి. నేను నిత్యనూతనముగా ఉండేటటువంటి పరమపురుషుడను అని ఆ భక్తుడు నన్ను ఉపాసన చేస్తూ ఉండాలి జీవితకాలమంతా. ఈ ప్రపంచానికంతటికి కూడా నేనే శిక్షకుడను, అంటే నా ఆజ్ఞకు లోబడే ఈ ప్రపంచమంతా ఉంటుంది అని నన్ను ఆ భక్తుడు ఉపాసన చేస్తూ ఉండాలి. అంతేకాదు, జీవుని కంటే కూడా సూక్ష్మమైనటువంటి వాడిని నేను అని నా నుండి నాతో సమానమైన ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి భక్తుడు జీవితకాలమంతా నన్ను ఈ రకంగా ఉపాసన చేస్తూ ఉండాలి. ఇంకా నేనే సృష్టికర్తను అని, నేను ఊహకు కూడా అందనటువంటి విలక్షణమైన స్వరూపము కలిగినటువంటి వాడినని, నేను అప్రాకృతమైనటువంటి దివ్యమైనటువంటి సూర్యుని కంటే కూడా బాగా ప్రకాశించే దివ్యమంగళ విగ్రహము కలిగినటువంటి వాడినని, దివ్యమంగళ శరీరము కలిగినటువంటి వాడిని అంటూ జీవితకాలమంతా నా నుండి ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి ఐశ్వర్యార్థి అని పిలువబడే భక్తుడు నన్ను గురించి ఈ రకంగా ఉపాసన సాగిస్తూనే ఉండాలి. జీవితకాలమంతా ఈ రకంగా ఉపాసన సాగితే నా యొక్క దివ్యమైనటువంటి ఆకారము, అంటే ఈ సమస్తమైనటువంటి ఐశ్వర్యాన్ని కలిగిన నా దివ్యమైన ఆకారము ఆ ఐశ్వర్యార్థికి దేహత్యాగ సమయములో స్మరణకు వస్తుంది. అప్పుడు నాతో సమానమైన ఐశ్వర్యాన్ని అనుభవించేటటువంటి జన్మను తాను పొందుతాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు తనను ఏ రకముగా ఉపాసన చేయాలో చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క కళ్యాణ గుణములను పదే పదే స్మరణ చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. కవిం పురాణం అనుశాసితారం అనోరణీయాంసం అనుస్మరేద్యః సర్వస్య ధాతారం అచింత్యరూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధము 58వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కంసుడు పశ్చాత్తాప పడగానే దేవకీ వసుదేవులు కూడా ఊరట చెందారు. ఇక కంసుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. తస్యాం రాత్ర్యాం వ్యతీతాయాం కంస ఆహూయ మంత్రిణః. ఆ రాత్రి గడిచిన తర్వాత కంసుడు తన మంత్రులందరినీ పిలిపించి యోగమాయ పలికినటువంటి మాటలను, ఏ మాటలవి? కంసుడిని వధించేటటువంటి వాడు ఇదివరకే వేరొక చోట జన్మించాడు అని యోగమాయ అన్న మాటలను కంసుడు ఇప్పుడు తన మంత్రులకు చెబుతూ ఉన్నాడు. చెప్పగానే అది విన్నటువంటి మంత్రులు కంసుడితో ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ రాజా, అయితే మనమేం చేయాలంటే పల్లెల నెల్లం పుట్టెడి పెరిగడి శిశువుల బట్టి వధించదము మమ్ము పంపు మధీశా. ఓ రాజా, ఇప్పుడు మనమేం చేయాలంటే గ్రామాలలో, పట్టణాలలో, వ్రజములో పుట్టిన 10 రోజులలోపు లేదా అంతకన్నా కొద్దిగా ఎక్కువ వయస్సు ఉన్నటువంటి శిశువులందరినీ హనిష్యామహ అద్య వై శిశూన్, ఈ రోజు నుండే అందరినీ వధించటం మొదలు పెట్టాలి. ఓ కంస, దానికోసమని మమ్మల్ని ఆజ్ఞాపించు. అయితే దేవతలంతా పిరికివారు, యుద్ధానికి, నీతో యుద్ధానికి సిద్ధపడరు. గతంలో నువ్వు ఆ దేవతలతో యుద్ధం చేసినప్పుడు నీ బాణపు దెబ్బలకు ఆ దేవతలంతా భయపడి పారిపోయారు. ఓ కంస, అయితే అప్పుడు నువ్వు వారిని చంపలేదు. ఎందుకంటే పారిపోయేటటువంటి వారిని చంపకూడదు అనే ధర్మాన్ని నువ్వు పాటించి వారిని వదిలేశావు.
అందుకని ఇప్పుడు వారేం చేస్తారంటే ప్రత్యక్షముగానైతే నీతో యుద్ధానికి సిద్ధపడరు, కానీ దాగి ఉండి మనకు అపకారము చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. అందుకని వారిని ఉపేక్షించకూడదు కంస. ఇదే మా అభిప్రాయం. తత్మూలఖననే అస్మాన్ నియుంక్ష్వ. అందుకని ఆ దేవతలందరినీ సమూలముగా నాశనము చేయటం కోసం మేము యుద్ధం చేస్తాం, నువ్వు మమ్మల్ని ఆదేశించు అంటూ మంత్రులంతా కంసుడిని అడుగుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 9వ శ్లోకము. కవిం పురాణం అనుశాసితారం అణోరణీయాంసం అనుస్మరేద్యః సర్వస్య ధాతారం అచింత్యరూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. కవిం పురాణం అనుశాసితారం అణోరణీయాంసమనుస్మరేద్యః సర్వస్య ధాతారం అచింత్యరూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.